ఒకటవ ప్రశ్న, పరిశుద్ధమైనది దేనికి పెట్టకూడదు? ఆప్షన్ ఏ నక్కలకు, ఆప్షన్ బి పందులకు, ఆప్షన్ సి కుక్కలకు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి కుక్కలకు. రెండవ ప్రశ్న, నాశనమునకు పోవు మార్గము ఎలా ఉండును? ఆప్షన్ ఏ ఇరుకైనదిగా, ఆప్షన్ బి పొడవైనదిగా, ఆప్షన్ సి విశాలమైనదిగా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి విశాలమైనదిగా. మూడవ ప్రశ్న, గొర్రెల చర్మములు వేసుకొని వచ్చు అబద్ధ ప్రవక్తలు ఎటువంటి వారు? ఆప్షన్ ఏ సింహం లాంటి వారు, ఆప్షన్ బి నక్కల వంటి వారు, ఆప్షన్ సి క్రూరులు, ఆప్షన్ డి క్రూరమైన తోడేళ్ల వంటి వారు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి క్రూరమైన తోడేళ్ల వంటి వారు. నాలుగవ ప్రశ్న, ప్రభువా ప్రభువా అని యేసుని పిలుచు ప్రతివాడు దేనిలోనికి ప్రవేశింపడు? ఆప్షన్ ఏ నరకంలోకి, ఆప్షన్ బి శిక్షలోకి, ఆప్షన్ సి పరలోకంలోనికి, ఆప్షన్ డి పరదేశిలోనికి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పరలోకంలోనికి. ఐదవ ప్రశ్న, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని యేసు ఎవరిని అనెను? ఆప్షన్ ఏ శిష్యులను, ఆప్షన్ బి పరిసయ్యులను, ఆప్షన్ సి అబద్ధ ప్రవక్తలను, ఆప్షన్ డి ప్రవక్తలను. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి అబద్ధ ప్రవక్తలను. ఆరవ ప్రశ్న, యేసు మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు తన ఇల్లును ఎక్కడ కట్టుకొనును? ఆప్షన్ ఏ ఇసుకలో, ఆప్షన్ బి బండ మీద, ఆప్షన్ సి మట్టిలో, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి బండ మీద. ఏడవ ప్రశ్న, యేసు ఎవరిని పిలువ వచ్చితిని అని పలికెను? ఆప్షన్ ఏ నీతిమంతులను, ఆప్షన్ బి పాపులను, ఆప్షన్ సి జ్ఞానులను, ఆప్షన్ డి శిష్యులను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పాపులను. ఎనిమిదవ ప్రశ్న, ఏ రోగము గల స్త్రీ యేసు పైవస్త్రమును ముట్టెను? ఆప్షన్ ఏ పక్షవాతము గల స్త్రీ, ఆప్షన్ బి కుష్ఠురోగము గల స్త్రీ, ఆప్షన్ సి రక్తస్రావము గల స్త్రీ, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి రక్తస్రావము గల స్త్రీ. తొమ్మిదవ ప్రశ్న, యేసు వెళ్ళుచుండగా ఆయన వెంట వెళ్ళి దావీదు కుమారుడా మమ్మును కరుణించుమని కేకలు వేసిన గ్రుడ్డివారు ఎందరు? ఆప్షన్ ఏ ముగ్గురు, ఆప్షన్ బి నలుగురు, ఆప్షన్ సి ఐదుగురు, ఆప్షన్ డి ఇద్దరు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఇద్దరు. పదవ ప్రశ్న, స్త్రీ కనిన కుమారులలో ఎవడు గొప్పవాడు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి బాప్తిస్మమిచ్చు యోహాను, ఆప్షన్ సి మత్తయి, ఆప్షన్ డి పేతురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి బాప్తిస్మమిచ్చు యోహాను.